వచ్చి ఇంట్లో కూర్చున్నారు.
ఆ ముసలోని బాల విదేశీలా బాల ఇంటి ముందట ఉన్నది.
ముసలోడు ఆడ మరి మేము ఇక టెంట్ ఉన్న కానీ కథలు కదా అని ఆటోలోకి వెళ్ళి దిగిన ఢిల్లీ అన్నాం. ఇంట్లోకి వెళ్ళి వచ్చా నీ అమ్మ ముసలోడు ఇంకా దారి చేయలేదు, మేము మా ఇంటికి వచ్చే ఢిల్లీ అంటారు, అవతల వాడుకున్నది పోరి అని అంటారు. ఇక ఇక ఎందుకంటే ఇక టెంట్ ఉంటే కొడతలేవు, అడిగినాకనే కొడతారు.
స్నానం చేసి ఇప్పుడు వచ్చినావు. అది మూలైదు అడిగే వచ్చినావు.
శుభకారి పెళ్ళే కదా.
ఇది మా పెళ్లి అయింది.
బా పొల్ల పొలవాడు అబ్బా చిలుక గోరింక.
అబ్బా ఏందనుకుంటారు?
అబ్బా పొలవాడు ఏ రాష్ట్రాలు వచ్చాడు కాదు, పొలవాడైతే
ఏ జీడిగింజ ఇస్తున్నావు, అది జీడిగింజలు ఇస్తున్నావు.
దీనికి చెప్తారు. అబ్బా అమ్మాయి అబ్బాయి ఇచ్చేవేనా
గియారు ఫుల్లు
వస్తారా? నువ్వేం చూసి చేసుకుంటారే నా
అరే
ఓయ్యా
ఓయా ఏ ఇగో వాళ్ళన్నీ సప్పులోళ్ళు, మీరు సప్పులు కొట్టరు బిడ్డలు, మీరు ఎక్కువ రొకరు.
ఇగో మొగోనికి రాత కొద్ది రంబలాంటి పెన్నందరు వాని అదృష్టం కట్టు, నీకు ఎందుకు లంచ
కానీ బ్రాహ్మణయ్య ఒక
వానికి
అయ్యా అమ్మా
మాట, ఎందుకు అనంటే మనిషి ఎట్లుంటేందయ్యా, మనసు మంచిది కావాలి, ఆయన గుణం మంచిది కాబట్టి మెచ్చి పెళ్లి చేసుకుంటారు.
అంతే అంతే. నల్ల ఉండేది తెల్లగా ఉండేది
మనిషిని ఏమక్కడికైతే తెల్లగున్న గదే కట్నం చేయాలి, నల్లగున్న గదే కట్నం చేయాలి.
అంతే.
ఎవరైనా కట్టిన ఏ మాటల మాట కలపకూడదు లంచ కొడుకు. మీరు దూరం కొట్టేటోళ్ళు అని చెప్పిన బ్యాజాలు కొట్టేటోళ్ళు, మీరు ఎప్పుడు బాధ కొట్టమంటే అప్పుడే కొట్టాలి, కుయ్యవనట్టు కయ్యవనట్టు.
తాత మీరు బ్యాండ్ కొట్టేవాళ్ళు కూడా తాత కొట్టాలి,
ఏ కొడతారు
నీ పిల్లలు కూడా మీకు ఎందుకురా? అయ్యగారు ఇక్కడ ఉండనే ఉంటే చేసుకుంటా మేము ఉండనే ఉంటే నాకు మంచిగా వస్తాయి
కానీ మాటలు అయితే మంచిగా మాట్లాడుతున్నావు మనం.
ఏందనుకున్నావు?
మాటలు. నాకు ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ పెట్టరాదు, బ్యాడ్ మాటలు రావు నా దగ్గర, గలీజ్ గలీజ్
ఓం
సంసారి సంసారి చల్లగురి ఎత్తెత్త గలగురి.
మాటలు రావు, మంచి మంచి మాటలు. మీ రోజులలో పోసి నాన్న మాయి
ఓం తతేలగం తారాబలం దీర్ఘమహాలక్ష్మీ నారాయణ గణపతాయ నమః. సుతరాంతరమ మంగళ భవజన భుజన లేచి కూర్చో లేచి కూర్చో లేచి కూర్చో లేచి కూర్చో లేచి కూర్చో.
లేచి కూర్చోనా?
పాయింట్ పర్వాలేదు మంచి కూర్చో.
ఓయ్
ఓం ఓం శుక్ర ఓ
ఒక్క కాలు పట్టి కూర్చావు.
మొన్ననే మోసమైంది, మొన్ననే మోసమైంది.
అరే అరే
ఓం లక్ష్మీ నారాయణ గణపతాయ నమః. సుతరాంతరమణ మంగళ దూరం దూరం దూరం. అగో అగో ఏ లంచ కొడుకు పోరి ఉన్నట్టు అరే పోరనా తాగవాలని చెప్తారు ఏంది?
పొల్లకి ఆపద లేకున్నది.
అరే
పోరడు పాయింట్ ఇంపుతుంది నాకు ఎరికే.
ఓ ఇళ్ళ వస్తాను, అల్లది ఇళ్ళ వస్తాను.
లంచ కొడుకా ఏది వెళ్ళగలుగుతుందిరా?
ఏ అన్నం తింటాను, ఏం తింటాను రా?
మరి వెళ్ళగలుగుతుందిరా?
అరే అట్లా పశువుల బియ్యం కలుస్తాను, బియ్యంలో పశువు కలుస్తాను.
ఏ అప్పుడే కలిపి ఆడబెట్టు.
ఓం లక్ష్మీ నారాయణ
ఏ పని ఆపద బాగున్నాయా నీకు?
కన్యాదానం. ఆ మట్టల మంగళసూత్రం ఆ పట్టుకరాండ్రి.
అంటే ఉన్నాయి.
అదే
తాడు కట్టడం లేడు మాకు, తాడు కట్టడం లేదు.
బుజ్జన్న బుజ్జమ్మ కాలు దొక్క ఎన్నమ్మా, నువ్వు కూడా దొక్క బిడ్డ.
ఇప్పుడే డైరెక్టే మనది, డైరెక్టే మనది, డైరెక్టే.
ఓరి ముత్తన్నా, ఓరి బాగా గింతున్నా కానీ చిట్టుకో అనిపిస్తుంది.
ఎవరు తప్పు తగ్గింది
అవు
ఓ బుజ్జన్న, బుజ్జమ్మకు జీలకర్ర బెల్లం పెట్టు.
లేచి పెట్టాలా?
లేచి పెట్టకపోతే కూర్చుంటే పెడతావా?
లేవంటే ఎట్లా పెడతావు? లేతనే పెట్టత్తది.
లేస్తేనే పెట్టత్తది.
పెట్టినా పెట్టినా.
పెట్టి కూర్చుంటాయనమా?
ఎన్నడు తెలుసుకుంటావు? లేసులు లేవని నీకు ఎన్నడు తెలుస్తుంది?
నువ్వు కూడా పెట్టు బిడ్డ.
అయ్యారు, నేను జీలకర్ర బెల్లం ముట్టుకొని పెట్టానా, ముట్టుకోకుండా పెట్టాను?
పట్టుకోలే పెట్టు, పట్టుకోలే.
నువ్వు చేయి పెడతా, నేను జీలకర్ర బెల్లం ఎవరో పెట్టాలి. చెయ్యి పెట్టు. అగో
నేత్ర చేతి పెట్టేవరా? కూర్చో కూర్చుంటాయనమా, కూర్చుంటాయనమా. ఆ బుజ్జన్న, ఆ బుజ్జమ్మకు కాలుకు మట్టెలు పెట్టాయనమా.
అరే
పెట్టినా గారు పెట్టి నువ్వు
ఓ
ఓ ఈ పుత్తలం
సర్రకుంటారు, జరగలుగుతారు జరుగు.
రత నీకు తెలివిని
తర్వాత
పోరాడు ఇప్పుడే లగ్గ ఆట నీకు ఎల్లరు తెల్లారాలే.
మెల్లగా మెల్లగా నేను పని సొర్ర కొట్టుని గాయగారు కాపు చెప్తావా?
తర్వాత మెల్ల మెల్ల పెడతాను.
గాయన మొక్క ఇప్పుడు అవసరం అయితే ఆ మళ్ళీ రామని కజు సొర్ర కొడతా, ఇట్లా మళ్ళీ సొర్ర కొడతావా?
ఓ బుజ్జన్న, ఇక తాళి కట్టానమా, తాళి కట్టానమా, తాళి కట్టానమా, తాళి కట్టానమా, తాళి కట్టానమా. ఓ ఓ గాయలు మొక్కపోడా మరి నన్ను కానీ నేను నీ ఆసోటోనే కాదురా.
అయ్యగారు తాళి కట్టు తాళి కట్టామా అంటే నీకే కావచ్చు అని అనుకున్నాను.
ఓ ఓరి నాకట్టి ఏం చేస్తావురా, పుల్లగట్టు కూడా.
శుభతోటి శుభ లగ్గమైన లగ్గం
అయినా
బట్టలతోటి పాయిరం కాళ్ళతోటి నెత్తి మీద జీలకర్ర బెల్లం తీయరాడి విల్ల రూపమకు అందరి వీర చక్రయాదయ్య బ్రాహ్మణయ్య నా బిడ్డ లగ్గమైంది నాయన నాగవెళ్ళి ఎప్పుడండి? ఎలగాదు రేపు కాదు నాయన నాలుగు వద్దుల నాగవెళ్ళి. ఇద్దరు భార్య భర్తలు బ్రహ్మములతోటి ఉండాలి, ఊరి ఊరవతల ఉండాలని నేను. బిడ్డ పోలులున్నా కాడరా ఆడి విల్లా రూపవ్వ గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు తిరుగులు, గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు తిరుగులు రాస్తుంది రూపవ్వ. బిడ్డ పట్టు బట్టల తోటిరా వాయి రాపు కాళ్ళతోటి నెత్తి మీద జీలకర్ర బెల్లం తీయలే భగవంత. నా అన్న రోజు నా పెళ్లి కాలేదు, నాలుగు వందల నాగ వెళ్ళొచ్చిందా. కీడుకు వచ్చింది తెలియదాయ, మేలుకు వచ్చింది తెలియదాయ.
భగవంత ఇది కీడుకొచ్చింది తెలియదు, భగవంత మేలుకొచ్చింది తెలియదు. ఆయన అలనాడు శివుని చిన్న బిడ్డ చిత్తారు బొమ్మ లోకమాత ఎల్లవ్వ. ఈ ఎల్లవ్వకు నాలుగొద్దులు నాగవెళ్ళత్తే పోలులో పుట్టిన పోరు పొడుగుత తప్పలే ఎల్లవ్వ. ఆ దేవత బతికెక్కింది. భగవంత నేను అనుమానం రాను, భగవంత నాకెన్ని బాధలు, భగవంత నాకెన్ని కట్టాలు, అవ్వ నాకు ఎన్ని బాధలు, నాకు ఎన్ని కట్టాలు. పోలులున్న కాడ చూసినవా బిడ్డను చూసుకుంటా కన్నులు ఏడతాను, కన్నుల్లో చూసుకుంటా బిడ్డోళ్ళు ఏడతాను. నా రాత పాడు అని రాత మీద భగవంత లక్క ఒక్కటైంది, నాకు పెళ్లి కాలేదు, అందరూ నా పెళ్లి కాపాయన. ఎన్ని నోములు నోయవ్వ నన్ను నువ్వు అన్నవే, ఎన్ని నోములు నోయవ్వ నన్ను నువ్వు అన్నవే. ఏ బిడ్డకైనా ఒక్క పోలుల లగ్గమైంది, ఒక్క పోలుల నాగవెళ్ళయింది అవ్వ. నాకు నాలుగు వద్దుల నాగవెళ్ళి నాగవెళ్ళి వచ్చిన కీడుకు వచ్చింది తెలియదాయే, మేలుకు వచ్చింది తెలియదాయే. పట్టు బట్టలతోటి బాగా కాళ్ళతోటి నెత్తి మీది పీకల బెల్లం తీయలే రూపమ్మ. ఓ అంటానే బిడ్డర ఒర్రా తాగుతున్నదో
ఓ ఓ ఓ ఓ నా పోలులున్న కాడా ఆ బిడ్డ కన్నీరు చెప్పనను లేదు. భగవంత అందరూ నా పెళ్లి కాపాయనే. నాలుగొత్తుల నాగవెళ్ళి ఐదు కీడుకు ఐదు మేలుకా నాకు తెలియదా?
అందరూ నా పెళ్లి కాలేదని ఓ అని ఒర్రు తన్ని ఆ బిడ్డ రూపమ్మ. అంతటి ధర్మరాజు అన్నడు, బావా వీర చక్రరాజా నీ బిడ్డన ప్రయాణం మేము దూరకపోతాం.
అగో బిడ్డను తయారు అన్నప్పుడు గానాన్ని మాత్రం కమలాంచిదేవి మన బిడ్డను మాత్రం తయారు చేయమంటే ఆ బట్ట బట్ట మడత పెట్టి బట్టలు బుట్టిలు పెట్టిందాట. బిడ్డ రూపవా ఎల్లలో గాన మాత్రం ఎవరు ఏమైనా పెళ్లి చేసినా నువ్వు పంచ పాండవులు కోడలు అవుతానంటే నేనెంతో మురిసిపోయిన బిడ్డ. ఇలా నాలుగు వద్దులు నాగవేళ్ళు వచ్చింది. బ్రాహ్మణేశ్వర బ్రహ్మముడు ఇడవద్దు, భార్య భర్తలు ఎడవాడు వేయద్దు అన్నాడు బిడ్డ.
నిజమే నిజమే, నాకు ఒక్క బిడ్డ మాత్రము ఒక్క పోలు ఇది లగ్గం నాగెళ్ళ అవుతుంది అనుకున్నా, కానీ ఇలా 4 వద్దుల నాగవెళ్ళ అన్నాడు బ్రాహ్మణయ్య. నీ అత్తగారు ఊరు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఈ 780 అవడ దూరానా. అమ్మా రామ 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 కూడా తీసుకున్నాడే రారా. ఇవాళ మాత్రం ఎవరి పెళ్లి చేసిందని ఎంతో మురిసిపోయినా. ఇవాళ కీడుకొచ్చింది తెలియదు, మేలుకొచ్చింది తెలియదు. ఇవాళ నాగ వెళ్ళంటే మాత్రం అనగా నీ తోడ పుట్టి అన్నదమ్ములు పడికే 400 వరకు మా చెల్లె నాగ వెళ్ళాలి. ఊరు ఊరందరూ ఎగసుకొని వచ్చి మీ అత్తగారి ఇంటికాడ నాగ వెళ్ళి చేస్తారా బిడ్డ. నువ్వు ఒక్క బిడ్డలు కన్నావు, నీ రాతగా లేదు. నువ్వు అత్తగారింటికి పోతాను, అత్తగారింటి కాడ నీకు ఒక్క మామ కాదు ఇద్దరు కాదు ఐదుగురు మామలల్ల మాత్రం ఏ మామకు దూరం అవుతావో, ఏ మామ నొట్టేసేదైతావో బిడ్డ. అగ ఒక్క అత్త కాదు నీకు ఐదుగురు అత్తలు. ఏ అత్త పని చెప్తాను, ఏ అత్త మర్రపడతావు, ఏ అత్త నొట్టేసేదైతావో బిడ్డ. ఇప్పటికప్పటికన్నారు కోడలు దానికి తొక్కుడు బండకి ఎంత ఒప్పుకుంటారు, కోడలు దానికి అత్త గారింటి కాడ అంత ఒప్పుకుండాలాట.
ఉండాలి
అవ అత్త మర్రవడవోకు, మామ మర్రవడవోకు, ఓ బిడ్డరు బావా నువ్వు అత్తగారింటి వేరు ఓరే.
నానా.
అత్త మామ సేవ ఎత్తుగా చేయాలన్నారు కోడల్ని. అత్త మామ సేవ చేస్తే కోడలు దానికి కాల్సి ఎక్కువ అన్నారు. భర్త సేవ నిట్టంగా చేస్తే అగ భర్తకు భార్య మీద భ్రమలు ఎక్కువ అన్నారావా. గట్లా బుద్ధిగానం చెప్పుకుంటారా రారా. కన్నుల్లో దుఃఖం దొరికాడుతుంది కవలాంటి కళ్ళకు రవరాలు రవరాలు చిరుకులు అనుపుతారు. ఇప్పటికప్పటికన్నారు ఎంత కటికోరికైనా ఆమె బిడ్డ కలవదాడ మాత్రం కళ్ళల్లా నీళ్లు తిరుగుతాయాట.
ఓ నాన్న నేను పోతా ఉన్నా
రారా
నాయనో,
బిడ్డారు బావా.
అడవిలో భూమి మీద పుట్టిన ఎందనుకున్న ఒకరింటి ఒకరి సేవ చేసి అడవిలను ఒకరింటి కాడ బతకాలి నాయన. ఏ కన్నుళ్ళకైనా బిడ్డ పెళ్ళైతుందంటే సంబరం అనిపిస్తుంది, అత్తగారింటి పోతానంటే ఏ కన్నుళ్ళకైనా పుట్టెడు దుఃఖం నాయన. బాబు నేనే పోతన్నా రారో.
వన్న రారా
మీరు సాధనై సాధయాక ఓ ఇద్దరు మాకు సాధనైతే లేదంటే నేను సారుడికి మళ్ళీ వేసుకొచ్చి మీకు బుక్కను పువ్వ పెట్టుకున్నారా? మీరు రేపాటి సంధ్యాల
రారా
ఏ బిడ్డకు చెయ్యి దాపుతారు రారా, ఏ బిడ్డకు చెయ్యి దాపుతారు నాయన, ఏ బిడ్డ మీకు బుక్కెడు పెడుతుంది నాయన.
రే రారా
నాకు ఇప్పుడు అన్నదమ్ములు ఉంటే మిమ్మల్ని తీసుకుపోయి అన్నదమ్ముల కాళ్ళ వీరేసిన అన్నా మన బాబు ఉంటుంది, ఊరి తమ్ముడు మన ఉంటుంది, మన అవ్వ పైన మన బాబు పైన వారి మిమ్మల్ని అన్నదమ్ముల కాళ్ళ మీద ఎత్తున నాయన. నాది అన్నదమ్ములు వేలు పుడక రారు. రేపు కీలికరెడ్డి మా బిడ్డలు ఇద్దరు ఆడి పిల్లలు ఈ పండు పొడిచినాక తెల్లారి లేచి ఓవా లచ్చవ్వ మేము మా ఇంటికి పోతారమంటే ఆ తల్లి గుండె ఎంత సెరువు అవుతుందో. ఇద్దరు బిడ్డలు అవని తీసుకుపోయి ఇద్దరు అన్నదమ్ముల కాళ్ళ మీదేసి అన్న దేవేందరు
బిడ్డ విజయ, బిడ్డ నిర్మల, సంజీవ్ అన్న సంజీవ్.
ఊరి తమ్ముడు సంజీవు మన అమ్మ ఉంటుందని అవని తీసుకుపోయి అన్నదమ్ముల కాళ్ళ మీద ఎత్తరు బిడ్డ. మీరు అన్నదమ్ముల కాళ్ళ మీద
రారా
అన్నదమ్ముల కాళ్ళ మీద అవనేసి ఓరి తమ్ముడా మన అవ్వ పైన పైన అని చెప్తారా, అన్న అవ్వ పైన అని చెప్తారా బిడ్డలారా. ఆ గట్ట నాకు ఎవరున్నరే
అరే రారా
నాది అన్నలు లేని పుడుక, నాది తమ్ముడు లేని పుడుక, మిమ్మల్ని తీసేవాళ్ళ కాళ్ళ మీద వేసుకుంటున్నా నాయన.
మరి ఎవరు లేరు ఏకాకపక్షం అయిపోతాను బిడ్డ. ఇన్ని రోజులు వాటి మరి రెక్కల మేలు బొక్కల మేలు తెల్లారులు ఎత్తే రూపవా రూపవా అని పిలిచిను. రేపటి బట్టి మేవలు విలువాలే బిడ్డ. మీ సాదాక మంచాల పడితే ఆ నాయన తిన్నావా అవ్వ తిన్నావా అని అవ్వ పొయ్యి మీద పూత పెట్టి చారు ఉడికిచ్చి పొసకదా వేసుకొచ్చి కంచంలో అన్నం వేసుకొచ్చి నానా తినవన్నావు అవ్వ తినవని బుక్కడన్నం పెట్టిన బిడ్డో నీ చేతి అన్నం మగబాకి లేదే ఆ రూపవా.
మీ అత్తగారు ఊరు ఊరు పొడ్డు ఊరే పడికి వస్తావా, హచ్చి చూసేస్తావా బిడ్డ? ఇక్కడ కాదు అక్కడ కాదు 780 ఆవిడ దూరం.
నాకు
మా మోకాలు ముందరకైనా మోచేతులు వెనుకకైనాయి. మేము రాలేనంత దూరం పోలేనంత దూరం. మేము ఒక్కొక్క ఎంటక నడిచి ఉదరైదో దౌడపాలు ఉచితంతాలు మొదలైనవి. మాకు కళ్ళనడక తక్కువైంది, కంటి చూపు తక్కువైంది బిడ్డ రూపమా. నీ నాగవెళ్ళి మేము చూస్తావో చూడవో బిడ్డ. ఎన్నడ రాకున్నా కానీ రూపమా, ఎన్నడ రాకున్నా కానీ రూపమా, మేము చచ్చిన నాడే బిడ్డ, ఒక్కరోజు వచ్చిన బిడ్డ, దానివల్ల వేసుకోవే నా బిడ్డ, నువ్వు రాకపోతే కాదే నా బిడ్డ. వారికి ఎవరున్నారా ఎవరున్నారు ఎవరున్నారు? ఒక్క బిడ్డ ఉంటే పెళ్లి చేసి సాగదోలిండు. అది రాలేనంత దూరం పోలేనంత దూరం. కానీ కానీ అని కోడి చచ్చిపోతే పెంట మీద వేసినట్టు, కుక్క చచ్చిపోతే బొందలేసినట్టు, ఇక కుక్క సావు అవుతుందే నా బిడ్డ, కుక్క సావు అవుతుందమ్మా నా బిడ్డ.
అయ్యో నాన్న తండ్రి ఓ నాయన,
అన్నీ ఓ నాయనా
సవన్న మాటలు ఊరా ఓ నాయన,
నా
నానా నీ నోటికి వచ్చే ఓ నాయన,
నా
సచ్చినోళ్ళందరూ కనబడతల్లా మీ ప్రాణం పోతున్నాక మళ్ళా కనబడతావా? అవ్వలేని పిల్లల బాధ లోకం మీద చూస్తలేమో నాయన. బిడ్డలు పండుగ పాప అల్లా వత్తేనా అవ్వ ఇప్పుడు నువ్వు ఉంటే అవ్వానా, ఇప్పుడు నువ్వు ఉంటే నానా ఓ నాయనా, నువ్వు నా ఇంటికి వస్తావని ఆడపిల్లలు చెట్టు కేడతాను పుట్ట కేడతాను, మీ ప్రాణం పోతే నన్ను ఏ చెట్టు కేడవన్నారు నాయన. ఓ అంట ఒర్రుకుండా బిడ్డని దాగా దూడవచ్చనా, ఐదుగురు మామల చేతులు పెట్టిన ఐదుగురు అత్తల చేతులు పెట్టయ్యా, నా బిడ్డ కాదు మీ బిడ్డ మీ బిడ్డ అన్నాడే.
అయ్యో బిడ్డలెక్క పట్టినాడు అల్లుడు వేడి ఆనాడు కనుకనే వాళ్ళు రంపాల రాజా, అరే కొడుకు చూడరాను తిడితే చూడరాను, ఇవాళ ఎందుకంటే మాత్రం భార్య అంటే 3 వరుసలు. అన్నం పెట్టినప్పుడే అవ్వలు చూసుకోవాలి, ఇప్పుడు వచ్చినప్పుడు చెల్లెలు చూసుకోవాలి, పాపాల గడిసేపు భార్య లెక్క భ్రమించుకోవాలి నానా. బుద్ధి మాట చెప్పినాడు, అతని చేతిలో పెట్టినాడా.
అయ్యయ్యో ఐదుగురు బావలారా మీకు 10,000 దండం అన్నాడు. మీరు మాత్రం నా బిడ్డ మాత్రం మీరు కన్నెర్ర ఎత్తే ఎర్ర ఇవాళ మారిపోతుంది.